జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. రండి కదలి రండి. కడపలో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగే మహానాడుకు ఇదే మా స్వాగతం, సుస్వాగతం. కడపలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన మహానాడు కని విని ఎరుగని రీతిలో అద్భుతంగా జరగనుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిదిన జరిగే భారీ బహిరంగ సభకు నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటూ ఇట్లు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ పాలక మండలి సభ్యులు.
Y S R Congress party Nellore city నియోజకవర్గ ఇన్ఛార్జి MLC Parvathareddy చంద్రశేఖర్ రెడ్డి, ఆయన సతీమణి ప్రవీణ పెళ్లి రోజు సందర్భంగా పలువురు ఆర్యవైశ్య నాయకులు వారికి వివాహ శుభాకాంక్షలు తెలిపారు. తదుపరి వేద పండితులచే ఆ దంపతులకు వేద ఆశీర్వచనాలు అందించారు. భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. కార్యక్రమంలో నేతలు కిషన్, కార్పొరేటర్ వేలూరు మహేష్, మొగిళ్లపల్లి కామాక్షిదేవి తదితరులు పాల్గొన్నారు.
శంకం చక్రం చదాపం పరశమశం శూలపాశాంకుశాస్త్రం బిభ్రంతం వజ్రకేశం హలముసలకటాకం తమత్యోకృతముష్టం జ్వాలాకేశం త్రినేత్రం జలధరనకం హారకేయూరభూషం వందే ప్రత్యేక రూపం అకరకరః పాతు మాం నారసింహం. వక్త్రాద్యే భాగ్యలక్ష్మీ కరకరకమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయే ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ వేద విజయతా సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీవర్చస్యమాయస్యమారోగ్యమావేధాన్ శోభమానం మహీయసే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం దీర్ఘమాయుః భవతి శతాయ పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సంవత్సరం శతమానం రోచనో రోచమాన
శోభన శోభమాన
కళ్యాణః పర్యాత్య
అనంతరాయాయ సర్వస్తోమాతిరాత్రముత్తమాయ.
భవతి సర్వస్యాప్త్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వస్య ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி
நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கெண்ணி நாடெல்லாம் திங்கள் மும்மாறு பெய்து ஓங்குகரம் சன்னலோடு கையிலுகர ஓங்குவலை போதில் ஒருவன்று கண்படுப்ப தேங்காதே புக்கிரந்து சீர்த்தமுலமத்தி வாங்க குடநிலைக்கும் வள்ளல் பெரும் பாஷ்யா பாஷ்யாந்தகார భూమ్నా స్వదామ్నా
நமர்த்தி பாஷ்யாந்தகாரச்சதகதஹங்கார பூம்னா சுதாம்னா
தோக்கச்சோ
దోర్కర్జో
துர்பதர்போதோ கண்டவைகல்ய கல்யா జ్వాజ్వల్యమానా విసర్దు భవదాం దీప్సయా వీప్సితాని ప్రత్యధ్యాతం మయూఖైర్ నవశిదిన కృత ప్రాప్త సేవం ప్రభాభిః భూమౌ సౌమేరమే దివిపరివసితం దీప్తిభిర్దేవధామ్నా భూయస్యై భూతయేవ స్మృతి సకల దిగ్భ్రాంద్ర సాంద్ర స్ఫులింగౌ చాగ్రం జాగ్రత్ ప్రతాపం త్రిభువన విజయీత్యగ్రముగ్రం మహస్తతో శతమానం భవతి శతాయ
జ్వాలా జ్వాజ్వల్యమానా విచరతు భవదాం దీప్తయా నవశదిన కృత ప్రాప్త సేవం ప్రభాభిః భూమౌ సౌవేరమే దివిపరివసిత దీప్తిభిర్దేవదామ్నాం భూయస్యై భూతయేవ స్మృతు సకల దిగ్భ్రాంత సాంద్రస్ఫులింగం చాగ్రం జాగ్రం మహస్తతే. శతాయ పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి. சிஹக்காந்தாய
కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
సిద్ధిరస్తు, అఖండ విద్యా ప్రాప్తిరస్తు,
తథాస్తు. తథాస్తు. రాజద్వారే రాజముఖే సర్వత్రా దిగ్విజగతా ప్రాప్తిరస్తు.
సత్యాः సంతు యజమానస్య
కామాః.
స్వస్తి.